Hello hi viewers, welcome to Veni Beauty Tips Cooking. రోజు ఈ వీడియోలో పచ్చి కొబ్బరి పాలన్నం ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. ఇప్పుడు దేవునికి నైవేద్యం పెట్టినప్పుడు ఎప్పుడైనా కొబ్బరి గిన్నె మనం ఎండేసుకుని వాడుకుంటాం కదండి. సో అదే కొబ్బరి గిన్నెలతో మనం పాలు రెడీ చేసుకుని అన్నం రెడీ చేసుకోవచ్చు అండి. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి అన్నీ, మొత్తం పీల్ అంతా తీసేసి. సో ఇలా రెడీ అయిపోయిందండి. నేను ఇలా కడిగేసుకున్నాను, కుంకుమ అదే ఉంటుంది కదా, ఇలా అన్నీ కడిగేసుకుని నీట్గా. సో అదే టైంలో పచ్చిమిర్చి, ఆనియన్, టమోటా రెడీ చేసుకోండి. సో ఇలా అన్నీ రెడీ చేసుకోవాలండి. సో ఇలా బాగా కడిగాను కదా, కడిగిన తర్వాత మిక్సీ పట్టుకోవాలా. సో ఈ మిక్సీలో ఉత్తది పెట్టకుండా వాటర్, పాలు యాడ్ చేయండి, కాగిన పాలు. వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చండి పాలు లేకపోతే. సో ఇక్కడ వైట్ క్లాత్ తీసుకొని ఇలా వడగొట్టుకోండి. సో ఇలా పాలు వచ్చేస్తుంది చూడండి, ఎలా వస్తున్నాయో తెల్లగా. సో ఇలా పిండేసుకోండి. మిగిలిన కొబ్బరి కూడా మళ్ళీ మిక్సీ పెట్టుకొని మళ్ళీ పిండేసుకోవచ్చండి పాలు. చాలా పాలు రెడీ అయిపోయాయండి. సో ఈ పాలు రెడీ అయిన తర్వాత కొలతగా బియ్యం తీసుకోండి. సో బాస్మతి రైస్ యాడ్ చేశాను నార్మల్ రైస్కు, నార్మల్ రైస్తో చేశానండి నేను. సో ఇలా పాలు కొలతగా తీసుకోండి, ఎందుకంటే ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసినట్టు 2 గ్లాసులు పాలు ఉంటే యాడ్ చేయండి. నేను 2.5 కప్పు యాడ్ చేశాను, 2.5 గ్లాసు బియ్యం యాడ్ చేశానండి. సో మిగతా దానికి వాటర్ యాడ్ చేశానండి. ఇలా ఒక బౌల్ తీసుకొని బిర్యానీ ఐటమ్స్ అన్నీ యాడ్ చేసిన తర్వాత పచ్చిమిర్చి అని టమాటా యాడ్ చేయండి, అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయండి, అండ్ ధనియాల పొడి యాడ్ చేయండి. దాని తర్వాత ఇలా పాలు యాడ్ చేశానండి. 2.5 గ్లాసుకు 2.5 గ్లాసు పాలు యాడ్ అయ్యాను, మిగతా 2.5 వాటర్ యాడ్ చేశానండి. సో వాటర్ యాడ్ చేశాను, 5 గ్లాసులు మొత్తం టోటల్గా. సో సాల్ట్, నెయ్యి యాడ్ చేయండి. సో కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేయండి. నాకు అవైలబిలిటీ లేదని even పుదీనాకులు కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ బిర్యానీ ఐటమ్స్ మాదిరి అంటే మీన్స్ మనం వెజిటేబుల్ palavu మాదిరి కూడా చేసుకోవచ్చు అండి. సో ఇది బిర్యానీ టైప్లో చేశాను నేను. సో ఇలా ఉడుకుతుంది. సో రెడీ అయిపోయిందండి, మగ్గుతూ ఉందండి. సో అంతే అండి, సింపుల్. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసినంత ప్లీజ్ ఛానల్ లైక్ బటన్, మీ సపోర్ట్ ఉంటే ఇలా మంచి మంచి వీడియోస్ చేస్తూనే ఉంటాను. And one more request, please watching more videos my channel Muggulu Beauty Tips Cooking and Hanuman videos అండి. So please watch it and more videos and follow the my channel.